నీకు వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగినవాడు, నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు.
ప్రభునామానికి మహిమ కలుగునుగాక. చూడండి, ఉదయకాలమే పరిశుద్ధాత్మ దేవుడు మనందరితో మాట్లాడుతూ తన వాక్కు ద్వారా, తన మాట ద్వారా, తన మంచి స్థలంలో నడిపిస్తూ, దేవుడు మనకు క్షేమాభివృద్ధి కలిగిస్తూ, ఎక్కడ ఏ గుంటలో పడిపోకుండా, ఏ శోధనలో పడిపోకుండా, ఏ శ్రమకు మనం అప్పగించబడకుండా ఆయన మాట చేత మనల్ని తప్పిస్తూ విడిపిస్తూ చక్కగా తన త్రోవలో నడిపిస్తున్నాడు. భయపడకండి, ప్రతి విషయంలో ఆయనే మనకు సహాయం చేసే దేవుడు. చదువుకుందాం. ఈ ఉదయకాలం ప్రభు నీకు ఇస్తున్న శ్రేష్టమైన మాట నూట ఇరవై ఒకటో కీర్తన మూడో వచనం. ఆయన నీ పాదము తొట్టిల్లనీయడు, నిన్ను కాపాడువాడు కునకడు. దేవునికి స్తుతి కలుగును గాక. నిన్ను కాపాడే దేవుడు ఎప్పుడు నిన్ను చూస్తూ ఉండే దేవుడు, నిత్యము నిన్ను చూస్తూ ప్రతి శోధన నుంచి, ప్రతి అపాయం నుంచి నిన్ను తప్పిస్తూ నడిపించే దేవుడు అండి. మనం అనుకుంటాం ఆయన చూస్తున్నాడా లేదో, నన్ను మర్చిపోయాడేమో, నన్ను విడిచిపెట్టాడేమో. లేదండి, ఆయన నిద్రపోయే దేవుడు కాదు, నిన్ను మర్చిపోయే దేవుడు కాదు, నిన్ను చేయి విడిచిపెట్టే దేవుడు అంతకంటే కాదండి. మనం అనుకుంటే చాలా విషయాల్లో నేను శ్రమలో ఉన్నాను కదా, నేను బాధలో ఉన్నాను కదా, నేను సమస్యల్లో ఉన్నాను కదా, నేను అప్పుల్లో ఉన్నాను కదా, నన్ను దర్శించలేదు, ఇంకా నా స్థితిని మార్చలేదే. తప్పకుండా నీ స్థితి మార్చే దేవుడు, తప్పకుండా నిన్ను విడిపించే దేవుడు, తప్పకుండా నీ సమస్యలన్నీ సమాధానంగా చేసే దేవుడు. మనం అనుకుంటాం, కానీ ఒకానొక దినమున తప్పకుండా నీ దగ్గరకు వచ్చే దేవుడు నీ సమస్యలన్నిటి తొలగించి, నీ బాధంతా తొలగించి, నీ భారం అంతా తీసివేసి నీకు మహదానందాన్ని ఇచ్చే దేవుడు. చూడండి, ఆ సముద్రంలో ప్రయాణం చేస్తున్నప్పుడు ఆయన కొంతసేపు అలా పడుకున్నప్పుడు వాళ్ళందరూ కేకలు పెడతారండి, మేము చింత లేదా, మేము చనిపోతున్నాం, ఈ అలలు ఇలా కొడుతున్నాయి, వర్షం వస్తూ ఉంది, తుఫాన్ వస్తూ ఉంది, చక్కగా నిద్రపోతున్నాం అంటే ఆయన లేచి వాటన్నిటి గద్దిస్తాడు, వాటన్నిటికీ అణిచివేస్తాడని ఒక మాట. అందరు షాక్ అయిపోతారు. ఇంతవరకు హోరున గాలి పెట్టింది, ఇంతవరకు తుఫాను విపరీతంగా వచ్చింది, ఇంతవరకు భయంకరమైన అలలు వచ్చి మా మీద పడ్డాయి, కానీ ఆయన లేచి మాట చెప్పగానే ఏమైపోయేవన్నీ చుట్టూ చూస్తే ప్రశాంతంగా ఎన్నో సంవత్సరాల నుంచి వర్షం పన్నట్టుగా ఉంది, అమ్మో ఏంటని వాళ్ళు షాక్ అయిపోయారండి. ఆయన వైపు అలా చూస్తుండిపోయి విస్మయం ఉందిరి అని రాయబడింది. ఈరోజు నీ చుట్టూ వాళ్ళకున్న ఆ సమస్యలు, ఆ పోరాటాలు, ఆ ఇబ్బందులు, ఆ కరువు, ఆ దుఃఖం, వేదన ఒక్క మాటతో అన్ని తొలగించబోతున్నాయి. ఒక్క మాటతో అన్ని ఆ మాటతోనే పారిపోబోతున్నాయి. నీ చుట్టూ ప్రశాంతత, నిన్ను ఆ ప్రశాంతత కలగజేయబోతున్నాడు. నీ చుట్టూ సమాధానం ఇవ్వబోతున్నాడు. ప్రతికూలమైనవన్నీ తొలగించి అనుకూలంగా మార్చబోతున్నాడు. ఒకే మాటతోనే అండి. ఆ మాట తప్పకుండా ఈరోజు నీ దగ్గరకు వచ్చింది. భయపడకు, సమస్యను చూడకు, అప్పును చూడకు, పోరాటాలు చూడకు, ప్రతి విషయంలో నీకు ఘన విజయాన్ని ఇచ్చేది ప్రభు మాట.
ఆయన మాట చెప్పాడు, అన్నీ అణిగిపోయాయి. ఈరోజు ఆయన మాట చెప్తే అన్ని అణిచేసి నీకేమిస్తా అంటే గొప్ప ఆశీర్వాదం, నీ గొప్ప సమాధానం, ఎన్నడూ చూడని ఆ సంతోషాన్ని ప్రభు నీకు ఇవ్వబోతున్నాడు. నువ్వు ఆశ్చర్యపోయే రీతిగా, వాళ్ళంతా ఆశ్చర్యపోయారు, నువ్వు ఆశ్చర్యపోయే విధంగా గొప్ప ఆశీర్వాదాలు, గొప్ప కార్యాలు ప్రభు నీ ఎడల జరిగించబోతున్నాడు. మాట పట్టుకొని ప్రార్థించు, మాట పట్టుకొని విశ్వసించు. దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యములు ఇంకా ఎన్నో చేయబోతున్నాడు. ఈ వాగ్దానం నీ జీవితంలో ఆ రోజు నెరవేర్చి ఈ రోజంతా ప్రభు నీకు తోడే ఉండి నడిపించునుగాక. కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీవించండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చేయబోతున్నాను. మహాపరిశుద్ధుడా, మహిమగల దేవుడా, నీకు స్తోత్రం. ఈ మాట ప్రతి హృదయంలో స్థిరపరిచి ఈ వాగ్దానం ప్రతి హృదయంలో నెరవేర్చమని ప్రార్థిస్తూ, ఈ ప్రకారంగా నీ బిడ్డలను సిద్ధపరచమని ప్రార్థిస్తూ, ఉదయకాలం మ్యారేజ్ డే, బర్త్డే జరుపుకుంటున్న ప్రతి బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి. ప్రతి బిడ్డలు నీ సమాధానంతో, నీ క్షేమంతో నింపునైనా. వెళ్తూ వస్తున్న వారికి తోడుగా ఉండండి. ప్రతి శోధ నుంచి తప్పించు, ప్రతి అపాయం నుంచి తప్పించు, ప్రతి కీడు నుండి విడిపించు. స్కూల్కు, కాలేజీకి వెళ్తున్న ప్రతి బిడ్డలకు తోడుగా ఉండండి అయినా. ప్రతి ఒక్కరూ భయభక్తులు కలిగి నీ మార్గం నడిపించి ఈ వాగ్దానం ప్రకారం ప్రతి బిడ్డలను నీ అభిషేకంతో వాడుకోమని, ప్రతి సేవకును, ప్రతి సంఘాన్ని కూడా ఆశీర్వదించమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరిని ప్రభు దీవించి ఆశీర్వదించి అన్ని విషయాల్లో వర్ధిల్లజేయునుగాక. ఆమేన్.